వర్షం Punjab Kings కొంపముంచింది. ఖచ్చితంగా పంజాబ్ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్న మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. శనివారం Punjab Kings Kolkata Knight Riders మధ్య జరిగిన మ్యాచ్ వర్షం కారణంగా రద్దయిన సంగతి తెలిసిందే. దీంతో రెండు జట్లకు ఎంపైర్లు చెరో పాయింట్ ఇచ్చారు. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన పంజాబ్ 4 వికెట్ల నష్టానికి 201 పరుగుల భారీ స్కోర్ చేసింది. లక్ష్య ఛేదనలో కోల్కతా మొదటి ఓవర్లో వికెట్ నష్టపోకుండా 7 పరుగులు చేసింది. ఇంతలోనే భారీ ఈదురుగాలులతో కూడిన వర్షం వచ్చింది. వర్షం ఎంతకీ ఆగకపోవడంతో మ్యాచ్ రద్దయింది. అయితే ఒకవేళ పూర్తి మ్యాచ్ జరిగి ఉంటే Punjab Kings గెలిచే అవకాశాలే ఎక్కువగా ఉండేవి. ఎందుకంటే ఛేదించాల్సిన రన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ కోల్కతా బ్యాటర్లు పెద్దగా ఫామ్లో లేరు. దీనికి తోడు ఈ రెండు జట్ల మధ్య ఇంతకు ముందు జరిగిన మ్యాచ్లో కోల్కతా 95 పరుగులకే ఆల్అవుట్ అయింది. ఏదైతేనే మొత్తానికి మ్యాచ్ రద్దు కావడంతో రెండు జట్లకు చెరో పాయింట్ లభించింది. దీంతో 11 పాయింట్లతో 5వ స్థానం నుంచి పంజాబ్ టాప్ 4లోకి ప్రవేశించింది. కోల్కతా స్థానంలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. 7 పాయింట్లతో 7వ స్థానంలో కొనసాగుతుంది. అయితే Shreyas Iyer కెప్టెన్సీలోని Punjab Kings ఈసారి అదరగొడుతుంది. అన్ని విభాగాల్లో బలంగా కనిపిస్తున్న పంజాబ్ ఈ సీజన్లో టైటిల్ ఫేవరెట్లలో ఒకటిగా ఉంది. Shreyas Iyer, Priyansh Arya, Prabhsimran Singh, Shashank Singh, Nehal Wadhera, Josh ఇంగ్లీష్తో Punjab batting unit, Arshdeep Singh, Chahal, Maxwell, Marco Jansen, Harpreet Brar, అజ్మతుల్లాతో bowling unit బలంగా కనిపిస్తున్నాయి. ఆల్రౌండర్ మ్యాక్స్వెల్ బౌలింగ్లో రాణిస్తున్నప్పటికీ బ్యాటింగ్లో రాణించడం లేదు. ఇది మాత్రం పంజాబ్కు కాస్త ఇబ్బందిగా మారింది. అదే సమయంలో Shreyas Iyer కెప్టెన్సీ ఆ జట్టుకు అదనపు బలంగా మారింది. మొత్తంగా అయితే జట్టు సమతూకంగా ఉంది. ఇదే ఊపులో టైటిల్ గెలిచినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అయితే ఈ సీజన్లో Punjab Kings ప్లేఆఫ్స్ చేరాలంటే ఇంకా ఎన్ని మ్యాచ్లు గెలవాలి, అసలు పంజాబ్ చివరి 5 మ్యాచ్ల షెడ్యూల్ ఎలా ఉందో ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ సీజన్లో ఇప్పటి వరకు 9 మ్యాచ్లైన Punjab Kings జట్టు 5 గెలిచి 3 ఓడిపోయింది. ఒక్క మ్యాచ్ రద్దయింది. దీంతో మొత్తం 11 పాయింట్లతో ప్రస్తుతం పాయింట్ల పట్టికలో 4వ స్థానంలో ఉంది. పంజాబ్ రన్ రేట్ ప్లస్ 0.177గా ఉంది. ఈ సీజన్లో పంజాబ్ ఇంకా 5 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. దీంతో ప్లేఆఫ్స్ చేరాలంటే మిగిలిన 5 మ్యాచ్ల్లో కనీసం 3 గెలవాలి. దీంతో అప్పుడు 8 విజయాలతో పంజాబ్ ఖచ్చితంగా ప్లేఆఫ్స్ చేరుతుంది. అలాగే మ్యాచ్ రద్దయిన రూపంలో ఒక పాయింట్ వచ్చింది కాబట్టి అప్పుడు పంజాబ్ ఖాతాలో మొత్తం 17 పాయింట్లు అవుతాయి. దీంతో పంజాబ్ ప్లేఆఫ్స్ బెర్త్కు ఎలాంటి డోకా ఉండదు. ఎందుకంటే ఒక సీజన్లో ఏదైనా ఒక జట్టు ప్లేఆఫ్స్కు అర్హత సాధించాలంటే లీగ్ దశలో ఆడే 14 మ్యాచ్ల్లో కనీసం 8 గెలవాల్సి ఉంటుంది. ఒకవేళ పంజాబ్ మిగిలిన 5 మ్యాచ్ల్లో 2 గెలిస్తే మొత్తం ఆ జట్టు ఖాతాలో 7 విజయాలే అవుతాయి. అప్పుడు కూడా ప్లేఆఫ్స్ అవకాశాలు ఉంటాయి, కానీ చాలా తక్కువగా ఉంటాయి. పైగా ఇతర జట్లు ఆడే మ్యాచ్ల ఫలితాలపై ఆధారపడాల్సి ఉంటుంది. ఒకవేళ మిగిలిన 5 మ్యాచ్ల్లో ఒకే ఒకటి గెలిస్తే అప్పుడు పంజాబ్ ఖాతాలో మొత్తం 6 విజయాలు 12 పాయింట్లే అవుతాయి. మ్యాచ్ రద్దు రూపంలో వచ్చిన ఒక పాయింట్ను కలుపుకున్నా మొత్తం 13 పాయింట్లే అవుతాయి. దీంతో ప్లేఆఫ్స్ అవకాశాలు ఏమాత్రం ఉండవు. దీంతో పంజాబ్ టెన్షన్ లేకుండా ప్లేఆఫ్స్ చేరాలంటే మిగిలిన 5 మ్యాచ్ల్లో 3 గెలవాలి. ఇక Punjab Kings చివరి 5 మ్యాచ్ల షెడ్యూల్ విషయానికి వస్తే ఆ జట్టు తమ 9వ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్తో తలపడనుంది. చెన్నై చిదంబరం స్టేడియం వేదికగా ఈ నెల 30న రాత్రి 7:30 గంటలకు ఈ మ్యాచ్ జరగనుంది. 11వ మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్స్తో తలపడనుంది. మే 4న ధర్మశాల వేదికగా రాత్రి 7:30 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. మే 8న తమ 12వ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్తో తలపడనుంది. ధర్మశాల వేదికగా రాత్రి 7:30 గంటలకు ఈ మ్యాచ్ జరగనుంది. 13వ మ్యాచ్లో మే 11న ముంబై ఇండియన్స్తో తలపడనుంది. ఇది కూడా ధర్మశాల వేదికగా మధ్యాహ్నం 3:30 గంటలకు ప్రారంభం కానుంది. దీంతో పంజాబ్ వరుసగా 3 హోమ్ మ్యాచ్లను ఆడనుంది. ఇక లీగ్ దశలో తమ చివరిదైన 14వ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్తో తలపడనుంది. మే 16న జైపూర్ వేదికగా రాత్రి 7:30 గంటలకు ఈ మ్యాచ్ జరగనుంది. కాగా Punjab Kings జట్టు తమ చివరి 5 మ్యాచ్ల్లో 3 హోమ్ గ్రౌండ్లో, 2 ఇతర జట్ల మైదానాల్లో ఆడనుంది. అయితే ఈ సీజన్లో Punjab Kings ప్లేఆఫ్స్ చేరుతుందో లేదో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ బాక్స్లో ఖచ్చితంగా చెప్పండి. అలాగే మన వీడియోకు ఒక లైక్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ క్రికెట్ న్యూస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.